చెప్పాడు. మా ఓట్లు ఏమో తెలియదమ్మా.
అక్కడి నుంచి ఇటు వచ్చింది కదా మాట. ఓకే రైట్, ఓకే రైట్. నేను ఒకటి అడిగాను, దానికి మీరు సమాధానం చెప్పలే.
చెప్పండి చెప్పండి,
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారని ఊహాగానాలు కోకరలుగా వస్తున్నాయి, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అందులో అనుమానం ఏముందమ్మా? జగన్మోహన్ రెడ్డి పాపాలు ఇన్ని అన్యా లెక్క కట్టలేని పాపాలు చేస్తున్నాడు. ఆ పాపాలని విచారణలోకి వస్తే అరెస్ట్ చేస్తారా, జైలు వేస్తారా, లేదంటే సెంట్రల్ జైలు పంపిస్తారా తెలియదమ్మా. ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేసిన పాపాలకి ఆయన పరిహారం వస్తుంది.
ఓకే ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన మాట ప్రకారం జరుగుతుంది.
గుడ్ మార్నింగ్ ఆశా గారు. ఆ చర్చలో పాల్గొన్నటువంటి మిత్రులకు అదేవిధంగా వీక్షకులకు అందరికీ నమస్కారం. చెప్పండి ఆశా గారు.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఎన్డీఏ కూటమి పరిపాలన గురించి పదే పదే చెప్తూ ఉంటారు. అటు కేంద్రంలో కావచ్చు, ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కావచ్చు, పరిపాలన ఏ విధంగా ఉంది ఏంటి అనేది. గతం వరకు ఎంత మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇప్పుడు మీ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ నాయకులే బీజేపీకి వైసీపీ సపోర్ట్ చేస్తుంది, ఆ విధంగా ఉంది, లేదంటే ప్రతి అంశంలోనూ సపోర్ట్ చేస్తుందనే విషయం మనం చూసే ఉన్నాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది ఎన్డీఏ కూటమి ఏపీలో, కానీ ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా కేవలం దాడులు, ఇవి శ్వేతపత్రాలు వీటి మీద కాలక్షేపం చేస్తుంది, అనధికారికంగా ఇవన్నీ చేస్తున్నారు, అఫీషియల్గా కాకుండా అంటూ కూడా చాలా ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఇంతకుముందు తాతాజీ గారు చెప్పిన కామెంట్స్ కూడా మనం విన్నాం. ఏమంటారు, నిజంగానే ఆ స్థాయిలో ఉందా ఏపీ రాజకీయాలు?
ఆశ ఆశా గారు, ఒక విషయం మీ ద్వారా మీ ద్వారా ప్రజల్లే కూడా వెళ్ళాలి. ఆ ఆంధ్రప్రదేశ్ లో దురదృష్టవశాత్తు ఏ రాజకీయ పార్టీలు కూడా ఈ గతంలో కానీ ఇప్పుడు కానీ ఎవరైనా కూడా బీజేపీని కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీని కాబట్టి మాట్లాడడం అనేది మామూలు అయిపోయినది, చాలా మామూలు అయిపోయింది. ఆ ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది మీరు మీరు గమనించాలి, కుటుంబ పార్టీ అంటే ఇప్పుడు కాంగ్రెస్ లాగా కాదు. మా అధ్యక్షులు మూడు సంవత్సరాలకు ఒకసారి మారిపోతుంటారు. తర్వాత పార్లమెంటరీ బోర్డులో కానీ, ఆ తర్వాత జాతీయ పదాధికారుల సమావేశంలో కానీ, ఎగ్జిక్యూటివ్ మీటింగ్ లో కానీ సేమ్ రాష్ట్రంలో, జిల్లాలో, మండలంలో అట్లానే జరుగుతుంటుంది. తర్వాత మనం ఏ రాజకీయ పార్టీని కూడా మనం ఏ ఏ విధంగా కూడా సమర్థించాల్సిన అవసరం కూడా లేదు, సమర్థించదు కూడా. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఖచ్చితంగా ఆ అది చట్టాలకు అనుగుణంగానే వారికి ఉంటుంది. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని సమర్థించాల్సిన అవసరం కానీ ఏ విధమైనది కానీ భారతీయ జనతా పార్టీకి లేదు. ఆంధ్రప్రదేశ్ లో మా ఎన్డీఏ కూటమి ఉంది, మా భాగస్వామ్య పక్షాలు, మా ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాలు చేసిన పొరపాట్లు, తప్పులు వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పటికీ నెల రోజులైంది. ఆ ఈ మధ్య ఈ మధ్య మీడియాలోనే నేను ఒక కథనం చేశాను. ఆదర్శ దంపతులని ఇద్దరు ముప్పై ఐదు సంవత్సరాల లోపలుండే దంపతులకే ఇద్దరికీ ఆరోగ్యం సరిగా లేదని వాలంటీరు, ఇద్దరు వాలంటీర్లు భార్యాభర్తలు పెన్షన్ తీసుకున్న పరిస్థితి.
ఇట్లాంటివన్నీ మాకు తొగే కొద్దీ పరిపాలనలో మేము చూస్తున్నటువంటి కింద క్షేత్రస్థాయిలో మాకు బయటకు వస్తున్నాయి. తర్వాత ఇన్ని లక్షల పెన్షన్లు ఎక్కడ వెళ్ళాయని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల తర్వాత అడిగారు. ఎన్నికలు అంటే మీ కార్యకర్తలకే వెళ్ళాయి, ఇప్పుడు ఆదర్శ దంపతులకు వెళ్ళాయి. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి అన్నింటిని కూడా మేము తీసుకురావడం తీసుకొని ముందుకు తీసుకొచ్చి ఎవరైతే అర్హులు ఉన్నారో లబ్ధిదారులకు ఇవ్వటం కోసమే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ కూడా చాలా తొందరపడుతుంది. ఎందుకంటే ఒక ఆరు నెలలు సంవత్సరం అన్నా ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చి మాట్లాడాలనుకోవట్లేదు. మేము ఈ రోజే ఉన్న వాటిలోనే తప్పులు ఎదుగుదాం, చాలా తొందరగా మరీ తిరిగి అధికారం లేకొద్దాం, ఐదు సంవత్సరాల కళ్ళు మూసుకుంటే వస్తుందన్న ధోరణిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వారి నేతలు కానీ ప్రవర్తిస్తున్న తీరును ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారు, మీడియా వారు కూడా గమనిస్తున్నారు. దాన్ని గుర్తించలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మేము ప్రజా దర్బార్ ఏం ఏమని ప్రజా దర్బార్ నిర్వహిస్తారు? ఈరోజు ఏదైనా సమస్య తీసుకొస్తే వారు పరిష్కారం చేయగలరా? ఒకవేళ చేసే సామర్థ్యం ఏమంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు వారు? ఈ రోజు ఒక నెల రోజులు అయింది ఈ ప్రభుత్వం వచ్చి, అప్పుడే క్వశ్చన్లు చేయటం, అది ఏమైంది ఇది ఏమైంది అని జీవోల మీద క్వశ్చన్లు చేయటం. ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఒక ఒక వార్త జరిగారు ఏదంటే మెడికల్ కాలేజీలో సెల్ఫ్ ఫైనాన్స్ సంబంధించి మీరే అధికారంలో ఉన్నప్పుడు ఆ జీవోని తీసుకొచ్చిరి, ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే దాన్నే ప్రశ్న చేయటం మొదలు పెడుతుంది. ఇసుక గురించి అట్లే మాట్లాడుతుంది. తర్వాత వచ్చేసి ఆ పిల్లలకు తల్లికి వందనం అని ఈ ప్రభుత్వం యువ చూస్తుంటే ఇసిరి జీవో ఇచ్చి వాటిని క్షేత్రస్థాయిలో ఎవరైతే లబ్ధిదారులో వారికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కలెక్ట్ చేసి జాబితా తయారు చేసి చివరిలో ఇచ్చిన తర్వాత మాట్లాడాలి. మీరు ఇంత సంఖ్య ఉంది, ఇంత సంఖ్య లేదు, ఈ వీరికి ఇవ్వలేదు, వీరు లబ్ధిదారులు, వీరు అర్హులని అనుకోకుండా అప్పుడే తొందరపడి మాట్లాడడంలో అంతర్యమైంది. వారు ఇప్పటికైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవాల్సింది ఏంటంటే గ్రామ స్థాయి నుంచి కూడా ఈరోజు దాడులు జరుగుతున్నాయంటే
అంటే పూర్తి స్థాయిలో అంతా అయిపోతే క్వశ్చన్ చేసినా మళ్ళీ ప్రాసెసింగ్ చాలా టైం పడుతుంది కాబట్టి జీవో ఇచ్చినప్పుడు ఒకరుంటే ఇస్తాము, ఇది కావాలి అది కావాలని చెప్పి కండిషన్స్ ఎందుకు అప్లై చేస్తున్నారు అని చెప్పి వారు అడుగుతూ ఉన్నటువంటి మాట.
అది ఆహా ఆశా గారు ఆశ ఆశ ఆశా గారు ఆశ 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 ఆశా గారు వారు అడిగింది ఎవరికంటే నేను చెప్పాను చూడండి, ఆదర్శ దంపతులు భార్యాభర్త ముప్పై ఐదు సంవత్సరాల వారికే పెన్షన్ తీసుకున్నారని, వాళ్ళకు రాలేదని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ విషయాలన్నీ కూడా రోడ్డు మీదకి వస్తాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏం చేయాలంటే, అసలు మాకు అధికారం ఎక్కడ పోయింది, మాకు పూర్తి మెజారిటీ ఇచ్చారు, మేము పరిపాలన ఏమీ చేయలేదు, మేము ఏమి తప్పులు చేశామని తెలుసుకుంటే చాలు, సరిదిద్దుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి అప్పుడే తొందరపడి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శలు చేయటం, ఆ అది రాలేదు ఇది రాలేదు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు అన్ని మాట్లాడితే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ లో సావర్నిటీ వారంటీ ఉన్న వాటిని దేశము భారత రాజ్యాంగం రక్షణ కల్పించిన వాటిని కూడా వీళ్ళు తిరగదోడే ప్రయత్నం చేశారు. వీళ్ళకి ఏదో పూర్తిగా నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే పార్లమెంట్ లో రెండు వందల అరవై మూడు వందల అరవై మూడు సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని సవరిస్తారు చూడు, ఆ రేంజ్ లో చేశారు వీళ్ళు. కాబట్టి ఈ రోజు ఈ రోజు జరుగుతున్న పరిణామ పరిణామాలన్నిటి కూడా గత ప్రభుత్వంలో చేసిన వాటిని చక్కదిద్దే ప్రయత్నం తప్ప ఇంకొకటి కానే కాదు. మీరు ఎక్కడ ఏం జరిగినా కూడా వెంటనే గవర్నమెంట్ మీద ముద్ర వేయడం, పోలీసు పోలీసులు అధికారులు అంటున్నారు. మరి పోలీసు అధికారులు కొత్తగా పక్క నుంచి కర్ణాటక నుంచి తీసుకొని వచ్చారా? ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఈ రోజు కూడా ఉన్నారు. మీరు ఆ రోజు చెప్పారు, ఈ రోజు మేము చెప్తున్నాం వారికి. మీకు మీకు ఆ రోజు చెప్పిన విషయం న్యాయం అనిపించింది అధికారులకు పరిపాలన చేసే విషయంలో. ఈ రోజు మేము చెప్పే విషయాల్లో న్యాయం అనిపించటం లేదా? అది ఎట్లా అవుతుంది? అది కానే కాదు కదా. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొందరపడకూడదు, ప్రజా ప్రజల సమస్యలను గుర్తించాలి, వారి పార్టీని చక్కదిద్దే ప్రయత్నం చేయాలి తప్ప ప్రతిరోజు పని కట్టుకొని వారి మీడియాలో కానీ తర్వాత మిగతా మిగతా వేదికల మీద కానీ ప్రభుత్వాన్ని విమర్శించటం, తప్పులు పట్టడం. ఇప్పుడు మీకు ఐదు ఐదు కోట్ల జనాభా ఉన్న ప్రాంతంలో మీకు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా, నేను మరీ చెప్తున్నాను, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఘర్షణలు, వ్యక్తిగత ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా చిన్న చిన్నగా అక్కడ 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 జరుగుతున్న సమస్యలు అన్నింటికీ ఆ chandrababu నాయుడు గారే కారణం, బీజేపీనే కారణం.
కానీ తప్పేముంది అని అని ఒక వాదన వెంకటేశ్వర రెడ్డి గారు.
chandrababu నాయుడు గారికి డీజీపీ గారికి
సాధారణంగా అధికార పార్టీని క్వశ్చన్ చేయడానికి ప్రతిపక్షం ఉంటుంది. ఓకే, మీరు ప్రతిపక్ష హోదా లేదని చెప్పొచ్చు, కానీ సామాన్య పౌరుడికి ఒక ఎమ్మెల్యే కానవసరం లేదు, సామాన్య ప్రజలైనా సరే క్వశ్చన్ చేసే రైట్ అయితే ఉంటుంది, మనకు రాజ్యాంగబద్ధంగా ఇచ్చింది ఆ హక్కు కూడా. సో ఆ విధంగా ప్రజా దర్బార్ ఇంకా ఏదైనా ప్రజల సమస్యల్లో ఉంటే నెల రోజుల నుంచి అన్యాయంగా దాడులు పాలైన వారు కావచ్చు, వేరే వేరే సో అన్ సో ఏదైనా కావచ్చు, దీనివల్ల ప్రజావేదిక స్టార్ట్ చేస్తున్నాం అంటున్నారు.
ఆశ గారు ఆశ గారు ఆశ ఆశ గారు గురువింద గురువింద సామెత ఉన్నట్లు ఇప్పుడు ప్రశ్నించే వారికి కూడా అర్హత, నైతికత ఉండాలి. అందరూ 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 మాట్లాడితే అట్లా కుదరదు కదా. నిన్నటి వరకు నిన్నటి వరకు మీరు అధికారంలో ఉండి ఆ వీధిలో నడవ నడవడానికి వీలు లేకోకుండా ముళ్ళ కంచెలు వేసి సంవత్సరాల పాటు జిల్లా కేంద్రాల్లో, రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో thirty act one forty one forty four section విధించి ప్రతిపక్ష కార్యకర్తలు అందరి మీద ఐదులు పదుల సంఖ్యలో ఆ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండి రౌడీ షీట్ తీసుకు తీసేయించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి కార్యకర్తలు ఉండి మీరు ఈ రోజే మేమేదో కొత్తగా కొత్తగా అవతారం ఎత్తినట్లు ఆ పక్కకి వెళ్ళి ఇది న్యాయం, అన్యాయం, అధర్మం అని మాట్లాడితే ఎట్లా? మీ ఎమ్మెల్యేలు ఏం చేశారు? మీ అధికారులు ఏం చేశారు?
ఓకే,
మీరు ఎంతమందికి గన్మెన్లు ఇచ్చారు? మీ అధికార దర్పాన్ని ఏ విధంగా ప్రతిపక్ష కార్యకర్తల మీద ఉపయోగించారు?
చూద్దాం. ప్రజా దర్బార్ స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ అయిన తర్వాత ఏ ప్రజలు వస్తున్నారు, ఏ సమస్యలు తెర మీద తీసుకొస్తున్నారు, దాన్ని అధికార పార్టీ దగ్గరికి ఏ విధంగా తీసుకొస్తున్నారు అనేది కూడా ప్రశ్న.
మీరు చనిపోతే
బెంగళూరు సంబంధించి ఏమంటారు మీరు? శ్రీనివాస్ చౌదరి గారు ఒక కామెంట్ చేశారు, విలీనం కాబోతోంది, అసలు ఉండడం లేదని.
ఆశ గారు చెప్పాలి.
ఆశ ఆశ గారు ప్రతిపక్ష ఆశ గారు ప్రతిపక్ష ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వారు కానీ, తర్వాత ప్రజలు కానీ ఎవరన్నా అధికారం దగ్గర ఉంటే సమస్యలు ఉండి వాటి తర్వాత ఇంతకు ముందు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వల్ల ఇబ్బంది పడి ప్రభుత్వం వల్ల అన్యాయానికి గురై లబ్ధి చేకూరకపోతే వాళ్ళు వెళ్ళి అధికారంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గరికో లేకపోతే నాయకుల దగ్గరికో వెళితే సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తారు తప్ప వీళ్ళ దగ్గరికి వెళితే ఏ పరిస్థితి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత ఖాతా నుంచి ఇవ్వాల్సి వస్తుంది ఏదైనా సహాయం అడిగితే, మరి మరి వారు విదిలించే రకమేం కాదు. తర్వాత ఇంకొక ఇంకొక విషయం కూడా మీరు చెప్పారు, ఎవరు వెళ్తారు వాళ్ళ దగ్గరికి? ఇంతకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ ప్రభుత్వం నుంచి అక్కడ అక్కడ ఎవరైనా ఆ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందక నష్ట ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఈ రోజు మమ్మల్ని చూడండి, మేము మీకోసం బ్యానర్లు కట్టాము, ఫ్లెక్సీలు కట్టాము, మన ప్రభుత్వం పోయింది, మమ్మల్ని చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇస్తారు తప్ప తప్ప ఇంకొకరు వెళ్ళ తర్వాత
ఓకే, వారి కార్యకర్తలు, వారి అభిమానులు, వారి నాయకులు వెళ్తారంటారు. ఓకే, ప్రజావేదిక గురించి పక్కన పెడితే బెంగళూరు గురించి ఏమంటారు?
jagan జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకైనా వెళ్ళొచ్చు, తర్వాత హైదరాబాద్కైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఆయన ఆయనకు ఆ హక్కు ఉంది, ఎవరు కాదనరు. అయితే సర్కమ్స్టాన్సెస్ ఏంది, ఈ రోజు వెళుతున్న దాటికి ప్రజలకు కానీ ప్రతిపక్షాలకు కానీ ఆయన వెళ్ళేటప్పుడు నేను ఈ పని మీద వెళ్తున్నానని మాజీ ముఖ్యమంత్రి గారు గారు కదా ఒక ప్రకటన విడుదల చేసి వెళ్తే బాగుంటది. లేదంటే మీడియా కానీ ప్రతిపక్షాలు కానీ ఎవరికి ఆలోచనలు వాళ్ళకు వస్తాయి, తర్వాత ఏది రాజకీయంగా వారి నిర్ణయం ఎట్లా తీసుకుంటున్నారు, ఎట్లా వెళ్తుందనే ఆలోచనలు వస్తాయి. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి తప్ప ఇంకొకటి కానే కాదు. వారు కూడా మరి ప్రజా దర్బారు నిర్వహించాలనుకున్న వారు మరి బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నారు అది కూడా ఒకటి చెప్పాలా. ఎందుకంటే రోజు ప్రజా దర్బార్ నిర్వహించినా తప్పేం లేదు కదా, వారి కార్యకర్తలు రోజు వస్తారు. ఎందుకంటే బాధితులు వాళ్ళ పార్టీలో చాలా మంది ఉన్నారు.
ఓకే
ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీలో అసమ్మతి కూడా ఉంది, నాయకులకు అధికారం రాకుండా ఒకరికొకరు వెన్నుపోట్లు పడుచుకున్న పరిస్థితి కూడా ఉంది.
ఓకే రైట్
కాబట్టి వారందరూ కూడా న్యాయం చేస్తే ఈ రోజు మళ్ళీ తర్వాత ప్రజల కథ ఆ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలకు ఎక్కడైనా లబ్ధి చేరకపోతే అన్యాయం జరిగితే వాటి ఖచ్చితంగా మా కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఉన్నారు, అందరూ కూడా కలిసి వారికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మొదట వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు అన్యాయం జరిగింటే వారికి న్యాయం చేస్తే ఖచ్చితంగా ఎవరైనా కూడా వారి పార్టీ కార్యకర్తలు హర్షిస్తారు. చాలా మంది జెండాలు మోసిన వారు కూడా పక్కన ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే, వారే వెళ్తారేమో చూద్దాం, ఎందుకంటే స్టార్ట్ కాలేదు కదా, స్టార్టింగ్ లోనే బెంగళూరు టూర్ అనేది వచ్చింది కాబట్టి చూద్దాం మరి స్టార్ట్ అయిన తర్వాత ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది.
వారికి న్యాయం చేయాలని.
సూపర్ లక్ష్మణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.